చైర్ వేసుకుని కూర్చొని తీసుకొని చైర్ వేసుకొని.
నియమిస్తే మీకు ఏ హక్కు ఉన్నది? ఫిట్ పర్సన్ మీరు వేస్తారు, మేము తొలగిస్తున్నాం. ఖచ్చితంగా 2-6 వారాల్లో మీరు తప్పనిసరిగా తాత్కాలిక పీఠాధిపతి ఈ విషయంలో సముచితమైన నిర్ణయం తీసుకొని పీఠాన్ని తరతరాలు ఒక కనీసం ఒక 50-60 సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళేటువంటి యువతరం, చదువుకునే విజ్ఞతలు, శాస్త్రజ్ఞానము ఇవన్నీ కూడా అర్హతలు ఉండాలి. వాళ్ళు తక్కువగా మేము మాట్లాడడం, వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు మహాత్ములే. కానీ ఒక పీఠ మా వినతి, మా విజ్ఞప్తి చిన్నవాడైన గోవింద స్వామికి ఉన్నాయి కాబట్టి దీన్ని మేము పరిగణలో తీసుకొని చెబుతున్నాం. మన మిగతా విషయం మన
అయినా సరే పూర్తి స్థాయి ధార్మిక పరిషత్తు వేసి, అలాగే ఫిట్ పర్సన్స్ కాకుండా ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని చక్కగా అందరినీ కూర్చోబెట్టి, అక్కడ ఎవరైతే అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి సమన్వయం చేసి ఆందోళనగా ఉంది హిందూ సమాజం. ఎందుకంటే ప్రపంచానికే భవిష్యత్తు.
మరి మన జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠంలోనైతే ఇక్కడ వేరే సాంప్రదాయం, కుటుంబ కార్యక్రమాలు చేస్తూ గృహస్థాశ్రమ పీఠం ఇది. అందరూ కూడా కుటుంబాన్ని గడుపుతూ కూడా పీఠాధిపతులుగా నిర్ణయించారు స్వామివారు. ఆ సందర్భంలో మరి ఎక్కడేమో పీఠాధిపతి చనిపోయిన తర్వాత వారు కాలం చేసి సమాధి అయిన తర్వాత మరొక పీఠాధిపతిని నిర్ణయించడం జరుగుతున్నది. మరి ఇటువంటి సందర్భంలో మేము పీఠానికి మన జగద్గురు పీఠం మనం వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళితే అక్కడ సమాచారాన్ని మేము సేకరించిన తర్వాత మరి ఏదైతే మన వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారు గత పీఠాధిపతి గారు మరి పీఠాన్ని రక్షించడానికి, పీఠాన్ని కాపాడడానికి ఏదైతే భారతదేశంలో పెద్ద పెద్ద పీఠాలు ఉన్నాయో, శంకరాచార్య వారి పీఠాలు ఉన్నాయో, అక్కడ చిన్న వయసులోనే స్వామీజీల్ని ఉత్తరాధికారులుగా ప్రకటించే ఎన్నో సందర్భాలు నిన్నగాక మొన్న కూడా మనం చూసాం ఈ మధ్య. అదే సాంప్రదాయాన్ని వారు కొనసాగిస్తూ వారు వీలునామా రాసి వారు చిన్న అబ్బాయి అయినటువంటి మన గోవింద స్వామి వారికి కూడా తరువాత ఈ పీఠాన్ని నడిపించే అన్ని అర్హతలు ఉన్నావని ఆ విషయాన్ని మేము పరిశీలిస్తే వారు కూడా యువకులుగా ఉండి ఆయన తిరుపతి అత్యున్నతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో వేదిక ఆ సంస్కృత విశ్వవిద్యాలయంలో వారు వేదాన్ని నేర్చుకుంటూ ఉన్నారు, సంస్కృతాన్ని పఠిస్తూ ఉన్నారు, వారు జ్ఞానాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి ఇటువంటి యువకులని ఏదైతే మనకి పెద్ద పెద్ద శృంగేరి పీఠం కానీ, కంచి పీఠం కానీ, రాఘవేంద్ర స్వామి వారి పీఠం కానీ, అలాగే పూరి జగన్నాథ స్వామి వారి పీఠం కానీ, ఇటువంటి పీఠాలలో ఏ యువకులని, యువ సన్యాసులని పీఠాధిపతులుగా ప్రకటించారో ఆ గురువులు, అదే కోవలో మరి గోవింద స్వామి వారిని పీఠాధిపతిగా మరి వీలునామా రాసి ఉండడం మా దృష్టిలో కూడా వచ్చింది, మా పరిశీలనలోకి వచ్చింది. అటువంటి వారిని నియమిస్తే ఖచ్చితంగా వారు యువకులు కాబట్టి కనీసం ఒక 60 సంవత్సరాలు పీఠం తాలూకా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం తాలూకా సంస్కృతి సాంప్రదాయాలు దిశ దిశాల కూడా వారు వ్యాప్తి చేయడానికి అవకాశం ఉన్నది. అదే సమయంలో మేము వారి అన్నదమ్ముల్ని మేము తప్పు పట్టడం లే. ఇప్పుడు ఎవరైతే ఆ సోదరులు నలుగురు ఉన్నారో వారు మహానుభావులే, వారు గొప్పవాళ్ళే. దయచేసి మేము కోరేది ఏమిటంటే ఒక్కసారి వారిని, ధార్మిక పరిషత్తుని, ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. ఇప్పటికే కాలయాపన జరిగి 4 సంవత్సరాలు అవుతూ ఉన్నది. ఒక పీఠాధిపతి కాలం చేస్తే తొందరగా పీఠాధిపతిని నిర్ణయించాల్సిన పరిస్థితి ఉన్నది అని చెప్పి సర్వోన్నత హైకోర్టు కూడా తీర్పు ఇచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వం మరి కాలయాపన చేసి ఫిట్ పర్సన్ అనేటటువంటి ఒక వ్యక్తిని వేసి మనం తిరుపతి ఏదైతే హాతీరామ్జీ మఠంలో పీఠాధిపతి లేనప్పుడు తాత్కాలిక పీఠాధిపతిగా మరి ఏదైతే దేవాదాయ శాఖ కానివ్వండి, ఆ ధార్మిక పరిషత్తు ఫిట్ పర్సన్ బదులుగా తాత్కాలిక పీఠాధిపతిని నియమించారు. కానీ దీనికి భిన్నంగా మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ఫిట్ పర్సన్ అని చెప్పి 4 దఫాలుగా ఫిట్ పర్సన్ చేతిలో పెట్టారు. తాత్కాలిక పీఠాధిపతిని గత ప్రభుత్వం విస్మరించింది, చాలా బాధాకరం. ఆ సందర్భంలో మరి ఆ గత పీఠాధిపతి వెంకటేశ్వర స్వామి వారి భార్యామణి మహాలక్ష్మి గారు కోర్టుల ద్వారా 5 పర్యాయములు ఆర్డర్స్ తెచ్చుకొని మళ్ళీ ఫిట్ పర్సన్ వేస్తే మళ్ళీ కోర్టుకు వెళ్ళి మళ్ళీ ఫిట్ పర్సన్ వేస్తే కాదు, ఫిట్ పర్సన్ కాదు పీఠాధిపతి ఉండాలని ఆ అమ్మ కోర్టుకు వెళితే చివరికి 4 పర్యాయాలు ఫిట్ పర్సన్ తొలగించింది హైకోర్టు న్యాయస్థానం. తర్వాత 5వ పర్యాయం కూడా మళ్ళీ ఇప్పుడు ఉండేటువంటి మన కూటమి ప్రభుత్వం కూడా మరి అదే అడుగుజాడల్లో నడిచే సందర్భంలో మళ్ళీ వారు కోర్టుకు వెళ్తే మొన్నే కోర్టు కూడా తీవ్రంగా పరిగణించి ఫిట్ పర్సన్ మీరు వేయడానికి మీకు ఏ హక్కులు లేవని చెప్పి ఇమీడియట్గా తాత్కాలిక పీఠాధిపతిని మీరు నియమించండి అని సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పు ఇవ్వడం కూడా జరిగినది.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన ఇచ్చిన భవిష్యత్తు జ్ఞానమే ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రామాణికంగా ఉంది. మన దురదృష్టం ఏంటంటే అలాంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠం, ఆ పీఠం భవిష్యత్తు ఏంటనేది 4 సంవత్సరాల నుంచి ప్రశ్నార్థకంగా ఉంది. ప్రపంచ భవిష్యత్తునే చెప్పిన పీఠానికి ఆ పీఠం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉండటం 4 సంవత్సరాల నుంచి ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు.
కాబట్టి దీని మీద వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఫిట్ పర్సన్స్ కాకుండా శాశ్వతంగా పీఠాధిపతిని నియమించాలి. అలాగే ధార్మిక పరిషత్తు, ఈ ధార్మిక పరిషత్తు విషయానికి వచ్చేసరికి గతంలోనూ సరైన ధార్మిక పరిషత్తు లేదు. ఏదో మంత్రి గారు, ఆ దేవాదాయ శాఖ మంత్రి గారు, ఒక ముగ్గురు ఆఫీసర్లు, వీళ్ళే ధార్మిక పరిషత్గా కొనసాగి దానివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు కూడా ఒక ఆఫీసర్ని వేసేయడం, అక్కడ ఎవరో ఫిట్ పర్సన్ అనో ఇంకోటనో ఇంకోటి ఏదో రకంగా ఎవరో ఒకరిని తాత్కాలికంగా పెట్టేసి అది వాళ్ళకు అనుకూలంగా వ్యవహారాలన్నీ నడిచేలాగా గత 4 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆ పీఠం అనేది హిందూ పీఠం, అది ఏ ఆఫీసర్ల కోసమో మంత్రుల కోసమో ప్రభుత్వాల కోసమో ఏర్పాటు చేసిన పీఠం కాదు. కాబట్టి అక్కడ పీఠాధిపతి ఉంటేనే హిందూ ధర్మానికి అనుకూలంగా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ దేవాలయం అభివృద్ధి ఆగమ శాస్త్రం ప్రకారం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా అక్కడ పీఠాధిపతిని ఇమ్మీడియట్గా నియమించడం అవసరం. కోర్టులు చెప్తున్నా కూడా ఎందుకని ఫిట్ పర్సన్స్ తోటి మీరు కాలక్షేపం చేస్తున్నారు? ఇది హిందూ సమాజానికి స్పష్టం చేయాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకని కోర్టులు చెప్తున్నా సరే మాటి మాటికి మాటి మాటికి ఫిట్ పర్సన్లు వేస్తూ పీఠాధిపతుల్ని నియమించకపోవడంలో ఎవరి స్వార్థం ఉన్నది అక్కడ? ఎవరైనా ఆ పీఠాన్ని అప్రదిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారా? పీఠంలో వ్యవహారాల్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారా అన్న డౌట్ ఇప్పుడు హిందూ సమాజంలో ఉంది. సో ఈ డౌట్లన్నీ క్లియర్ చేయాలంటే ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించి పూర్తి స్థాయిలో ధార్మిక పరిషత్తుని నియమించి పూర్తి స్థాయిలో అక్కడ పీఠాధిపతిని నియమించాల్సిన అవసరం ఉన్నది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.